అందరికీ జై భీమ్, జై మాల. నేను ఉప్పల్ నియోజకవర్గ మాలల సింహగర్జన సభకి ఇన్ఛార్జ్. అదే విధంగా ముఖ్యంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు వివేకన్నకి. మన చెన్నూరు ఎమ్మెల్యే గారు వివేకన్న గారు ఒక మాల బిడ్డ అయ్యి మనకు ముందుకొచ్చినందుకు నిజంగా ఆయనకి పాదాభివందనం చేస్తున్నాము. ఎందుకంటే ఒక వ్యక్తి ముందుకొచ్చి ఆయన పదవులు, రాజకీయ మన్య వదులుకొని గత ఒక 30 రోజుల నుంచి నిద్ర లేకుండా మొత్తం జిల్లా స్థాయిలో తిరగడం జరుగుతుంది. అదేవిధంగా 3 జిల్లాల్లో రాజు వస్తాద్ గారికి నా యొక్క ఈ అవకాశం ఇచ్చినందుకు రాజు వస్తాద్ గారికి ఆయనకి పాదాభివందనం చేసుకుంటున్నాను. రాజు వస్తాద్ గారు కూడా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నిద్ర లేకుండా ప్రతి డివిజన్లో, బస్తీలలో ప్రతి మాల గడప గడపకి వెళ్ళి ఆయన వెళ్ళి చెప్పడము, ఫస్ట్ రోజు సభ ఉంది కాబట్టి అందరు రావాలని చెప్పడము, ఆయనను చూసి ఆయనను ఇన్స్పైర్ అయ్యి మేము కూడా గత 30 రోజుల నుంచి తిరగడం జరుగుతుంది. ఆయనకి రాజోత్సవ్ గారు ఈ అవకాశం ఇచ్చిన నిజంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఉప్పల్ నియోజకవర్గం నుంచి ప్రతి డివిజన్ నుంచి ఇక్కడికి వచ్చిన ప్రతి అన్నలకి, అమ్మలకి, అక్కలకి, చెల్లెలకి నిజంగా శిరస్సు వచ్చి పాదవందనం చేస్తున్నా. ఈ సభ అయిపోయేంత వరకు మనము ఎక్కడికి వెళ్ళొద్దు. ఈ యొక్క ఒక్కరోజు తిండి లేకపోతే మనకేం నష్టం లేదు. మన సభ మన బలం చూపించుకొని వెళ్ళాలని కోరుతున్నా. జై మాల.